ఇక బెంగళూరు సెంట్రల్ జైల్లో కరడుగట్టిన నేరస్తులకు రాచమర్యాదలపై Karnataka ప్రభుత్వం సీరియస్ అయింది. ఇద్దరు జైలు అధికారులపై వేటేసింది. పరప్పన అగ్రహార జైల్లో ఖైదీలు డాన్సులు చేయడం, ఆ వీడియోలు వైరల్ అవ్వడం ఇప్పుడు తీవ్ర కలకలం రేపింది. జైల్లోకి మద్యం కూడా సరఫరా అవుతున్నట్లు ఆరోపణలు రావడంతో అధికారులు సీరియస్ చర్యలు చేపట్టారు. జైళ్ల ఎస్పీపై బదిలీ వేటు పడింది. కరడుగట్టిన ఐసిస్ ఉగ్రవాదుల దగ్గర మొబైల్ ఫోన్లు ఉండడం అందరినీ షాక్కి గురి చేశాయి. అది ఖైదీలు డాన్సులు వేస్తున్నారు బెంగళూరు జైల్లో. ఇప్పుడు మనం 4 బాక్సుల్లో చూస్తున్నాం. అక్కడ 3 బాక్సుల్లో ఫోన్లు మాట్లాడుతున్నారు, పైన ఏమో డాన్సులు. ISIS recruiter Zuhaib Hameed Shakeel Munna mobile ఫోన్లు వాడుతున్న దృశ్యాలు పైన టాప్లో చూస్తున్నాం, రైట్ సైడ్ అది. ఆ దృశ్యాలు వైరల్ అయ్యాయి. అంటే ఇక్కడ చిన్న చితకా నేరస్తులు ఫోన్లో మాట్లాడడం వేరు, కానీ ఏకంగా ఐసిస్ రిక్రూటర్ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్న మనిషి ఫోన్లో మాట్లాడంటే అది ఎంత డేంజరస్ మీరు అర్థం చేసుకోండి. ఇక కింద డౌన్ సైడ్ బాక్స్లో చూడండి, అక్కడ serial rapist Umesh Reddy, left side down box, left side అక్కడ ఉమేష్ రెడ్డి సీరియల్ రేపిస్ట్ జైల్లో ఉన్నారు. అతడు కూడా ఫోన్లో దర్జాగా మాట్లాడుతున్నాడు. ఇక కింద డౌన్లో right side gold smuggler Tarun అతడి పేరు, అతడు కూడా హాయిగా టీవీ చూస్తూ దర్జాగా ఫోన్లు మాట్లాడుతున్నాడు. ఇలా జైల్లో సెక్యూరిటీ లోపాల్ని బయట పెడుతున్నాయి ఈ వీడియోలన్నీ. ఖైదీలకు ఇట్లా VVIP treatment ఇవ్వడంపై Karnataka సీఎం సిద్ధరామయ్య సీరియస్ అయ్యారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే శిక్ష తప్పదంటూ వార్నింగ్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందా జైల్లో? నమ్మేటట్టుగా ఉన్నాయా? కానీ ఇది నిజం. బెంగళూరు పరప్పన అగ్రహార జైల్లో ఖైదీలకు VVIP ట్రీట్మెంట్పై బీజేపీ నేతలు భారీ ఆందోళన చేపట్టారు. Karnataka ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. జాతీయ భద్రతకే ఇది ముప్పు అని అంటున్నారు బీజేపీ నేతలు.
ಮೊಬೈಲ್ ಸಿಕ್ಕಲ್ಲ, ಇದು ಟವರ್ ಸಿಕ್ಕಲ್ಲ, ಟವರ್ ಸಿಕ್ಕಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಆದ್ರೆ ಜೈಲೊಳಗಡೆ.